Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో అన్ని రకాల కూరగాయలు కోస్తున్నాను. ముందు కాకరకాయలు కోస్తున్నాను. కాకరకాయ చూడండి, చాలా పెద్ద సైజు వచ్చింది కాయ. ఇది ఇంకో రకం మీడియం సైజు కాకరకాయ. ఇవి పడి మొలిచిన చెట్లు. అంతకుముందు ఉన్న విత్తనాలు పడి మొలిస్తే అవి కాసినాయి. ఇవి సొరకాయలు కూడా అంతేనండి, పడి మొలిచినాయి. అంతకుముందు సొరలు వేస్తే ఆ విత్తనాలు పడి మొలిచినాయి. అవి ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. కాయ చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో. మొత్తం కోసిన తర్వాత ఇన్ని ఒక 2-3 బస్తాల కాయలు దాకా అయినాయి. బీరకాయలు కూడా కోసాము. బీరకాయలు తెగులు వచ్చినా కానీ కాయలు బాగానే కాసినాయండి. చాలా మటుకు పోయింది కొరివి తెగులు వలన. ఉన్న కాయలు కూడా బాగానే ఉన్నాయి కాయలు ఉన్న మటుకైనా. ఈ కాయ చూడండి ఎంత నీట్గా ఉందో. ప్రతి చెట్టుకి 5 నుంచి 6 కాయలు దాకా దొరికాయి బీరకాయలు. తర్వాత దొండకాయలు కోసాను. దొండకాయలు మొన్న ఒక బస్తా అయినాయి మొత్తం 40 సెంట్లలో. ఈసారి కాయలు తగ్గినాయి కొద్దిగా. వాన 3 రోజులు వాన పడడం వల్ల పూత పిందె రాలిపోయినాయి. కొన్ని కొన్ని మాత్రమే చెట్టుకి ఉన్నవి, అవి ఉన్నాయి మటుకి కోస్తున్నాను. చేను ఇంకా వాన పడడం వల్ల ఆరలేదు. దొండకాయలు బీరకాయలు మొత్తం కోసిన తర్వాత బీరకాయ 2 బస్తాలు అయినాయి. దొండకాయ మొత్తం కోయడానికి కుదరలేదు, చీకటి పడ్డది. ఒక 10-15 కిలోల మటుకే కోయడానికి కుదిరినాయి. మిగతా రేపు హార్వెస్ట్ చేస్తాను. టమాటాలు కూడా కోసాము ఇవాళ. టమాటాలు బాగా పండేవి ఈసారి. చెట్టుకి 10 నుంచి 15 కాయల దాకా పండాయి. మొత్తం ఎకరం వేసామండి టమాటా. ఇంకెక్కడో ఒకటార మాత్రమే పచ్చికాయలు ఉన్నాయి. దాదాపుగా అన్ని కాయలు పండినాయి.
కాయ చూడండి ఎంత నీట్గా ఉందో. వాన పడ్డా కానీ ఎక్కడన్నా ఒకటార కాయ మాత్రమే పాడైపోయినాయి. 3 రోజులు ఎడతెరపు లేకుండా వాన పడ్డా కానీ. ఇక్కడ చూడండి, ఒకటే గెలకి 2-3 కాయల దాకా పండినాయి. టమాటా మొత్తం కోసిన తర్వాత 20 బాక్సులు అయినాయి ఎకరం పొలంలో.
అసలు నువ్వు అరబాకు, నీకు దోస్తాలు ఎవరు తెలిసినప్పుడు
ఈ గుమ్మడికాయ కూడా పడి మొలిచిన చెట్టుకే కాసిందండి. గుమ్మడికాయ చూడండి ఎంత సైజు ఉందో, 3 నుంచి 4 కిలోల దాకా ఉంటుంది. దోసకాయలు కూడా కోసాము, 3 బస్తాలు అయినాయి దోసకాయలు. తోటకూర కూడా కోసాను, 2 కట్టలు అయింది తోటకూర మొత్తం కోసిన తర్వాత. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ తోటకూర కూడా సొర మొక్కల్లో అక్కడక్కడ విత్తనాలు రాలి పండి మొలిచి పెరిగింది. ఆ పైన కొమ్మకి అది విత్తనాలు వచ్చినాయి చూడండి. అందుకనే సైడ్ కొమ్మల మటుకు తెంపుతున్నా. ఈసారికి విత్తనాలు మళ్ళీ ఉపయోగపడతాయని అంతే వదిలేస్తున్నాయి. Thank you for watching.